అందరికీ నమస్కారం అండి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి పోవాలన్నా, దుష్టశక్తుల ప్రభావం తగ్గాలన్నా పూజా గదిలో కొన్ని నియమాలు పాటించాలి. వాస్తుశాస్త్రం ప్రకారము నిర్మించుకున్న ఇళ్లలో ఎలాంటి సమస్యలు ఉండవు. ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా శుభాలే జరుగుతుంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారము సరిగా ఉన్నా కూడా పూజా గదిలో మనం చేసే కొన్ని తప్పుల వలన ఇంట్లో అనేక సమస్యలు ఏర్పడతాయి. పూజా గదిలో మనము ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ చేసే చిన్న చిన్న తప్పులు ఇంట్లో అనేక సమస్యలకు కారణమవుతాయి. కుటుంబంలో ఎవరూ కూడా పొద్దెక్కేదాకా నిద్రపోకూడదు. ఇంట్లో ఎవరైనా పొద్దెక్కేదాకా నిద్రపోతే ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం పెరుగుతుంది. ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. కుటుంబంలో అనేక కలహాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా దెబ్బతింటుంది. పూజాగదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఎప్పుడూ కూడా ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. పూజాగదిలో విలువైన వస్తువులను దాచినట్లయితే ఇంటి సంపద తగ్గుతుంది. ముఖ్యంగా ఉత్తరాన ఎదురుగా ఉన్నట్లయితే చాలా నష్టం కలుగుతుంది. ఇంట్లో ప్రతికూల శక్తులు నివారించటానికి పూజాగదిలో ఎప్పుడూ కూడా నెయ్యి దీపం వెలిగించేలా చూసుకోవాలి. ఉదయము సాయంత్రము ఇంట్లో దీపారాధన చేయటం వల్ల ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. వాస్తుదోషం ఉన్నట్లయితే అది కుటుంబ పెద్ద పైన ఎక్కువ ప్రభావం చూపుతుంది. అందువల్ల ఎప్పుడూ సాత్ముఖి రుద్రాక్షను ధరించాలి. అది వారికి దీర్ఘాయువుని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇంటి ప్రధాన ద్వారము దక్షిణం వైపున గనక ఉన్నట్లయితే అది కుటుంబాధిపతికి ప్రమాదము. ఈ ప్రమాదాన్ని నివారించటానికి గణపతి చిత్రపటాన్ని ప్రధాన ద్వారానికి వేలాడదీయాలి. ఆహారం తీసుకునేటప్పుడు గొడవలు పడటము, గట్టిగా మాట్లాడటము మొదలైన పనులు మానుకోవాలి. ముఖ్యంగా కుటుంబ పెద్దలతో కలిసి తినేటప్పుడు ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఇలా గనక గొడవలు పడుతూ ఉన్నట్లయితే అది కుటుంబంలో ఆనందాన్ని పోగొడుతుంది. ఎలాంటి కారణము లేకుండా ఇంట్లో అనేక సమస్యలు వస్తున్నా, ఎవరైనా ఇంట్లోని వ్యక్తులు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా ఇంటి ద్వారం పైన, ఇంటి తలుపు పైన స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇలా స్వస్తిక్ గుర్తు గనక వేసినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ లోపలికి ప్రవేశిస్తుంది. ఇంట్లో గనక సాలెగూడులు ఉన్నట్లయితే వాటిని వెంటనే తొలగించాలి. ఇల్లు ఎప్పుడూ పరిశుభ్రంగా ఉన్నట్లయితే ఆ ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. శుభ్రంగా లేని ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది.
అలాగే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు పోవాలంటే వారానికి ఒకసారి ఇల్లు తుడిచే నీటిలో కొద్దిగా కళ్ళుప్పు వేసి ఇల్లు తుడవాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.